ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయంటే కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయము, ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా వెనుకబడినటువంటి ప్రాంతాలు. దాదాపుగా మరి జనాభా ప్రతిపాదికను చూసుకుంటే కూడా దాదాపు 13 లక్షల జనాభా కలిగినటువంటి ఈ 5 ప్రాంతాలు, 5 నియోజకవర్గాలు, మరి 60,000 హెక్టార్లు సాగు భూమి ఉన్నటువంటి ఈ ప్రాంతం ఈరోజు వలసలతో, కరువుతో కొట్టుమిట్టాడుతుందంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించుకోవాలి. గతంలో మరి దాదాపుగా ఒక 40-50 సంవత్సరాల వెనక ఇదే 5 నియోజకవర్గాల్లో ఎల్ఎల్సి కాలువ ద్వారా దాదాపుగా 14 టీఎంసీలు నీళ్లు రావడం వల్ల మరి 2 పంటలు ఆయకట్టు ద్వారా 2 పంటలు పండడం వల్ల ఈ కరువు అనేది లేకుండా సస్యశ్యామలంగా బతికినటువంటి ఈ ప్రాంతాలు ఇవాళ మరి బతుకు తెరువు కోసం వేరే ప్రాంతాలకు వలసలు పోతున్నటువంటి పరిస్థితి. దీని అంతటి కారణం పాలకుల యొక్క నిర్లక్ష్యం, మరి పాలకుల యొక్క ఈ ప్రాంతం పైన చూపుతున్నటువంటి కుటిల ప్రేమ కారణంగానే ఇంత వైఖరి కనపడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటారు. కాబట్టి ఈ 5 నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలంటే మనకు ఆదోని జిల్లా అయితేనే, ఆదోని జిల్లా అయితే పాలన వికేంద్రీకరణ జరుగుతుంది. దాదాపు 65 శాఖలు కలిగినటువంటి ప్రభుత్వ శాఖలు, అలాగే దాదాపు కేంద్రం నుంచి లక్షల కోట్ల నిధులు వచ్చి మన అన్ని రకాల అభివృద్ధి చెందడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, అలాగే విద్యపరంగా, వైద్యపరంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఏదైనా ఒక ఇంతవరకు కూడా దాదాపుగా ఈ 16 లక్షల జనాభా కలిగినటువంటి వ్యక్తులకు ఇంతవరకు కూడా ఒక IT college లేకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇవన్నీ కూడా రావాలంటే ఆదోని జిల్లాతోనే సాధ్యం. కాబట్టి అలాగే మరి ఆనాడు బ్రిజేష్ కుమార్ కమిటీ ఏదైతే ఇచ్చిందో దాని ప్రకారం ఎల్ఎల్సీ ఆయకట్టుకు స్థిరీకరణ నిధులు ఏర్పాటు చేయాలి. అలాగే మరి వేదావతి కానీ గుండ్రేవుల ప్రాజెక్టుల్ని వెంటనే నిర్మాణం చేపట్టి ఈ ప్రాంత ప్రజలకు 3 పంటలు వచ్చే విధంగా సస్యశ్యామలమైనటువంటి నీటిని విడుదల చేసే విధంగా మరి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ డిమాండ్ ఇంతటితో ఆపేది లేదు. పెద్ద ఎత్తున కూడా పోరాటం చేసి ఖచ్చితంగా ఆదోని ప్లస్ ఎల్ఎల్సీ ఆయకట్టు నిధులు కూడా కేటాయించేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేసుకుంటూ జై హింద్.